నా ప్రియ స్నేహితులకి యేసుక్రీస్తు నామములో శుభాభివందనములు. నా ప్రియ స్నేహితులారా, మనిషి జననము మొదలుకొని మరణము వరకు ఈ మధ్య కాలంలో అనేకమైన అన్వేషణ చేస్తూ ఉంటాడు. అనేకమైన పనులు నిమగ్నమై చివరకు విశ్రాంతిని వెతుకుతాడు. అయితే అట్టి విశ్రాంతి మనకి ఎక్కడ లభిస్తుంది అని మనం పరిశీలించినట్లయితే బైబిల్ గ్రంథంలో నాకు సమాధానం దొరికింది. అదేమిటంటే మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వచనాన్ని మనం గమనించినట్లయితే, ప్రయాసపడి భారము మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును అనే పదాన్ని మనం గమనించగలం. ఇట్టి మాటను స్ట్రైట్ ఫార్వర్డ్గా మానవునికి అందించిన ఏకైక గ్రంథం బైబిల్. ఇంత డైరెక్ట్ వచనం లేదా ఇంత డైరెక్ట్ మాటని మనం ఎక్కడ చూడలేము, ఎక్కడ అనుభవించలేము. ఒక్కసారి బైబిల్కి మనం దగ్గరైన తర్వాత మనం ఎలాంటి అన్వేషణ చేయం. సో ప్రియమైన సహోదరులు అందరు గమనించవలసిందిగా ప్రార్థన.